కృపగల దేవ, మహిమా ప్రభావములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ పాదముల చెంత మొరపెట్టుకుంటున్నాం. తండ్రి, నీ వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరిపైన ఈ ఉదయం కూడా నీ కృపని కుమ్మరించి సజీవంగా చేశారు. అందుకే స్తోత్రాలు. సజీవుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీ పవిత్రమైన పాదాలను బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు. ప్రతి వారి జీవితంలోనూ ప్రతి వారి కుటుంబంలోనూ ఒక గొప్ప అద్భుతము చేయమని ప్రార్థిస్తున్నాను. ఒక గొప్ప ఆశ్చర్యము చేయమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ప్రభా, ఇమాన్యుయేలు పరిచర్యల విషయంలో ప్రార్థించేటటువంటి బిడ్డల కొరకు, ఆర్థిక సహాయం చేస్తున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా మొరపెట్టుకుంటున్నాను స్వామి. వారి పట్ల మీరు కృప చూపెట్టి గొప్ప కార్యాలు చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 23వ తారీఖు 2026. ప్రియులారా, దేవుని పిల్లలు ఆలోచించాలి. ఆ రీతిగా పునాదులు కలిగిన పట్టణం, నా పితరులు భూస్థాపన చేయబడిన ఆ స్థలం పాడైపోయాది. ఆ పట్టణాన్ని తిరిగి నేను కట్టాలి, అందుకు నేను వెళ్ళాలని రాజుగారికి మనవి చేశారు. రాజుగారు ఆ మాటలు విన్నప్పుడు రాజు రాణి అందరూ తన యొద్ద కూర్చొని ఉండగా, నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదవని అడిగాను. నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడాయను. ప్రియులారా, రాజుగారు రాణి వారి పరివారమంతా కూర్చున్నారు. అప్పుడు రాజుగారు అడిగారు, నీ ప్రయాణమునకు ఎంతకాలం పడుతుందని. ఇంతకాలం పడుతుందని నెహెమ్యా అన్నప్పుడు రాజుగారు అతడు వెళ్ళటానికి నీవు తిరిగి ఎప్పుడు వస్తావు అని అడిగాడు. ఈ విషయం గమనించాలి.
ప్రభుల వారు మనలను ఈ లోకానికి పంపాడు. ఈ లోకానికి పంపబడిన మనము తిరిగి ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ప్రభు దగ్గరికి వెళ్ళక మునుపు ఈ లోకానికి పంపబడిన ఆయన బిడ్డలైన మనము కట్టడాలు కట్టాలి, ఎన్నో కుటుంబాలు కట్టాలి, ఎందరో జీవితాలను కట్టాలి, ఎందరినో ఆత్మీయంగా కట్టాలి, ఎన్నో సంఘాలు కట్టాలి. ఈ రీతిగా యేసయ్యని నమ్ముకున్న ప్రతి బిడ్డను ప్రభుల వారి లోకంలోనికి ఎందుకు పంపారు అని అడిగితే కట్టడానికే. ఒకవేళ ఇదివరకు నీవు ఎవరినైనా కట్టావా లేదా, లేక పడగొట్టావా ఆలోచన చేయి. మనము మనుషులను ఆత్మీయతలో కట్టడానికి సిద్ధంగా ఉండాలి. ప్రభువును అడగాలి, ప్రభువా కృప చూపెట్టండి, ఈ భూమి మీదికి నన్ను పంపారు గనుక అనేకుల్ని నేను కట్టాలి ప్రభువా, అనేకుల ఆత్మీయ స్థితిని ప్రభా నేను నిలబెట్టాలి, అనేకుల్ని నేను బలపరచాలి. తండ్రి, మీరు నాకిచ్చిన కృప, నాకిచ్చిన సంపద, నాకిచ్చినటువంటి అవకాశాలను బట్టి ఈ భూమి మీద అనేకులు కూడి నిన్ను ఆరాధించటానికి ఒక మందిరాన్ని నేను కట్టాలి. నా కుటుంబాన్ని కట్టుకున్నాను, నా పిల్లలకు కూడా ఇల్లు కట్టాను. కానీ మీరు మా ప్రియ తండ్రి మీ కొరకు కట్టాలని నన్ను పంపించారు గనుక నేను తిరిగి వచ్చు లోపల నేను కట్టాలి అనుకున్న దాన్ని కట్టుటకు తగిన సహాయము దయచేయమని ప్రభుల వారిని ప్రార్థించాలి. భూమి మీదికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ప్రభు కొరకు ఏదో ఒక కట్టడాన్ని కట్టారు. ప్రియులారా, గమనించాలి. అబ్రహాము తన ఇంట పుట్టిన వారిని అందరినీ కూడా ఆయన ప్రభు కొరకు సిద్ధపరిచాడు. ఆయన మోషే ఐగుప్తులో బానిసలుగా ఉన్న వారిని అందరినీ కనానుకు నడిపించాడు. యెహోషువ ఆయన కూడా ఇజ్రాయేలు ప్రజలు జయించిన భూభాగాలన్నీ 12 గోత్రాలకు సమముగా పంచిపెట్టాడు. ఈ రీతిగా దేవుని పిల్లలు వారు ప్రభు కొరకు ఏదో కట్టారు. ప్రియులరా, మనము ఈ లోకంలోనికి వచ్చి దేవుడు నన్ను ఆశీర్వదించాడు, చూడండి ఈ భవనాలు, చూడండి ఈ వస్తువులు, వాహనాలు, ఆభరణాలు అని ఇతరులకు చూపెట్టుకుంటూ బ్రతుకుతూ ఉన్నాం. ప్రభువు కొరకు నువ్వేదైనా నిర్మాణం చేశావా? నీవు కానీ నీకిచ్చిన ఆస్తిపాస్తుల ద్వారా కానీ, నీకిచ్చిన ఉద్యోగం ద్వారా కానీ, నీకిచ్చిన సంపాదన ద్వారా కానీ ప్రభువు కొరకు నువ్వు చేయగలిగింది, కట్టగలిగింది ఏమైనా ఉందా? ఈ భూమి మీద నీ కోసం, నీ పిల్లల కోసం నీవేదో సంపాదించి దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు అని వాటిని చూపెట్టి మాట్లాడుతూ ఉంటావు. దేవుడిచ్చింది వాస్తవమే. దేవుడు ఇచ్చిన ఆ దేవుని కొరకు నీవేమైనా ఇచ్చావా? ఆలోచన చేయి. దేవుడు నీ కోసం చేసిన దాని నిమిత్తం నీవు ఆయన కొరకేమైనా చేశావా? భూమి మీద దేవుడు నిన్ను కట్టాడు. నీవు అస్థిరుడు కాకుండా అన్ని విషయాలలో స్థిరంగా దేవుడు చేశాడు. ఆ స్థిరముగా చేసిన దేవుని నిమిత్తమై ఈ భూమి మీద ఆయన కొరకు ఏదైనా స్థిరంగా చేశావా? ఆలోచన చేయి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుని కొరకు, మహత్కార్యాలు చేసే దేవుని కొరకు నేనేదో చేయాలి, నేనేదో చేయాలి. ప్రియులారా, నా మనవి, మీరు కలిగిన వారైతే, మీకు సంపద ఉంటే, ఏదో కోట్ల రూపాయలు ఆర్జన మీకుంటే, లక్షల రూపాయలు ఆర్జన మీకుంటే, నిన్ను అంతగా స్థిరపరిచి కట్టిన ఆ గొప్ప దేవుని కొరకు ఒక మందిరాన్ని ఎందుకు కట్టకూడదు? నీవు ఇంటిని కడితే నీ తరువాత నీ కుమారుడు, ఆయన తరువాత ఆయన కుమారుడు, నీ తరువాత నీ కుమార్తె, ఆమె తరువాత ఆమె కుమార్తె చెప్పుకుంటూ బ్రతుకుతారు. అయితే మందిరాన్ని కడితే ఎన్నో కుటుంబాలు అక్కడ మహిమగల దేవుని ఆరాధిస్తారు. మహిమగల దేవుని స్తుతించి కీర్తించి ఘనపరుస్తారు. దేవుని కొరకు ఆ రీతిగా భూమి మీద ఆలయాలను కట్టే వ్యక్తులుగా మార్చబడుతురుగాక.
ప్రియులారా, కట్టిన చోటే కాక ఎన్నో ప్రాంతాలలో దేవుడు లేని స్థలాలు, దేవుని ప్రకటించటానికి ఇబ్బందికరమైన స్థలాలు ఎన్నో ఉన్నాయి. తెలుసుకొని ఆ ప్రాంతాలలో నీ కుటుంబం ద్వారా ఓ చక్కటి మందిరము కట్టబడితే మహోన్నతుడైన దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మంచి ఉద్యోగం, రాజుతో, రాజు భార్యతో, మహారాణితో, అందరితో కలిసి కూర్చునే భాగ్యం కలిగిన నెహెమ్యా, మా పితరుల సమాధులు కలిగిన పట్టణం నేలమట్టమైపోయాది, దాన్ని కట్టటానికి నేను వెళ్ళాలి అని అనుమతి తీసుకున్నాడు. రాజుగారు, వెళ్ళండి, తిరిగి ఎప్పుడొస్తారు? ప్రియులారా, ఈ మాట జాగ్రత్తగా గమనించాలి. ప్రభు మనల్ని పంపాడు. ఓ అమ్మ కడుపున మనం పుట్టాం, పెరిగాం, పెద్దవారయ్యాం, ఎంతెంతో గొప్పవారయ్యాం. తిరిగి మనం వెళ్ళాలి. వెళ్ళే లోపల నీవేదైనా కట్టేదుందా? ఏదైనా కట్టినదుందా? ఆలోచన చేయి. చాలామంది వచ్చి ఏదో సంపాదించుకొని ఖాళీ చేతులతో ప్రభు దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నారు. నీ చేతుల్లో నిర్మాణం లేదు. కనీసం నీ కుటుంబంలో వారిని కూడా ఆత్మీయంగా నువ్వు కట్టలేదు. ఆ రీతిగా చాలామంది నష్టాన్ని కలగజేస్తూ తిరిగి ప్రభు దగ్గరికి వెళుతూ ఉన్నారు. ప్రభు నిన్ను ఏమైనా కట్టావా అని అడిగితే ఏం చెప్పగలవు? నిజంగానే దేవుడు దుఃఖపడాలి, విచారించాలి. ఆ ప్రభుల వారిని సంతోషపరిచే కార్యాన్ని దయచేసి మనము చేయుదాం. మనం దాచిన సొమ్మును బయటికి తీసి భూమి ఆకాశములు సృజించిన ఆ గొప్ప దేవుని కొరకు ఒక నిర్మాణాన్ని ఈరోజే చేద్దాం. మీలో ఎవరైనా ఆసక్తి కలిగి నిర్మాణాలు చేయాలి అనుకుంటే ఎక్కడ ఏమి అని అడిగితే మా ప్రాంతాల్లో చేయండి. ఆర్ఎస్ఎస్ వారు ఎంతో బలముగా పనిచేస్తున్న ప్రదేశాలు మావి. ఎన్నో గ్రామాలలో సువార్త లేదు. కనీసం మందిరమైనా కట్టగలిగితే ఎవరో ఒకరు అందులో కూర్చొని మహోన్నతుడైన దేవుని స్తుతించి ఆరాధించవచ్చు. ఆ గొప్ప భాగ్యం దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, 6వ వచనం పూర్తయ్యాది.